Hi friends, welcome to Ramu Vlogs YouTube channel. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే దాదాపుగా 20 సంవత్సరాల కిందట నీటిలో మునిగిపోయి ఈ మధ్య కాలంలో బయటపడ్డ గ్రామంలోని ఆలయాన్ని అయితే చూడబోతున్నాము. ఈ గ్రామం వచ్చేసి నంద్యాల జిల్లా అవుకు మండలంలోని రిజర్వాయర్ సమీపంలో ఉన్న చెర్లోపల్లె గ్రామం. పదండి, ఆ గ్రామంలోకి వెళ్ళి ఆలయాలను చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే గ్రామంలోని ఆలయం దగ్గరకు వచ్చేసాము. నాకు తెలిసి ఆలయానికి ఇదే ప్రవేశ మార్గం అని అనుకుంటున్నాను. ఎందుకనగా ఆలయానికి ప్రవేశ మార్గంలో ఇలా ఈ చిత్రాలను గమనించండి. సాధారణంగా ఆలయానికి ప్రవేశ మార్గంలో ఈ విధంగా చిత్రాలు చెక్కడం సర్వసాధారణం. పదండి, లోపలికి వెళ్ళి ఏం ఆలయాలనే చూద్దాము. ఇలా చూడండి, ఇది ఒక చావిడిలాగా నిర్మించడం జరిగినది. ఆలయానికి ప్రవేశ మార్గంలో స్వామివారిని దర్శించిన తర్వాత ఇక్కడ వచ్చి కూర్చోవడానికి కొంచెం అనుకూలంగా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా చూడండి, ఇది వచ్చేసి ధ్వజస్తంభం అనుకుంటా. సాధారణంగా పూర్వం ఇంతకుముందు రాతి స్తంభాలు ఉండేటివి. ఇది వచ్చేసి చెక్కతో నిర్మించడం జరిగినది. నీళ్ళు వచ్చి 20 సంవత్సరాల తర్వాత బయటపడింది కాబట్టి నీళ్ళకి ఇది చాలా కుళ్ళిపోయి ఈ విధంగా కింద పడిపోయినట్టు మనకు ఆనవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. ఇలా చూడండి, ఇలా గమనించండి. అప్పట్లోనే ఈ విధంగా ఇప్పుడు ఎంత కష్టపడినా ఈ విధంగా చిత్రాలను అయితే చిత్రీకరించడం చాలా కష్టంగా ఉంటుంది. ఇది వచ్చేసి ఈ డేట్ను గమనించండి, 1974 సంవత్సరానికి సంబంధించిన విధంగా ఈ విధంగా డేట్ మెన్షన్ చేశారు. ఈ ఆలయంలో ఈ స్వామివారి యొక్క విగ్రహాలను చింపిరి వెంకటప్ప గారు నిర్మించినట్టు, కటాంజనం నిర్మించినట్టు ఇక్కడ అక్షరాల రూపంలో లిఖించడం జరిగినది. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు సీతారాముల ఆలయం అని మన పక్కాగా స్వామివారి విగ్రహాన్ని చూస్తే మనకు తెలుస్తుంది. ఈ మధ్యకాలం నీళ్లు తగ్గిన తర్వాత స్వామివారికి పూజలు చేయడం కూడా జరిగినట్టు మనకు ఆనవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. ఇలా ఈ విగ్రహాలను గమనించండి. ఇప్పట్లో ఈ విధంగా విగ్రహాలను చెక్కడం చాలా కష్టమైన పరిస్థితి అని మనం చెప్పుకోవచ్చు. ఎంత అద్భుతంగా మలిచారో చూడండి. పైన ఒకసారి పైన కూడా చూడండి చిత్రం. అప్పట్లో ఈ పుష్పం ఆకారం ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి. అదేవిధంగా ఈ ఆలయం బయటకు వచ్చిన తర్వాత ఈ ఆలయానికి పక్కన ఒక సత్రం కూడా నిర్మించడం జరిగినది. పదండి వెళ్ళి చూద్దాము.
ఇలా చూడండి, ఇది కూడా చాలా శిథిలావస్థ చేరుకుంది. అక్కడ మరియు అక్కడ రాళ్ళు కూడా పడిపోయాయి. ఇది తగిలితే పడిపోయే విధంగా ఉంది. బహుశా మనం ఎక్కువసేపు ఇక్కడ ఉండడం మంచిదైతే కాదనిపిస్తుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఆలయం ఉంటుంది. ఆలయం పైన చెట్టు కూడా మొలిచిన మనకు గమనిస్తే చాలా క్లియర్గా కనిపిస్తుంది. పదండి, ఆలయం ఏందో మనం వెళ్ళి చూద్దాము. వామ్మో, ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇది ఎందుకు తీశారో మరి గుంత ఎంత దారుణంగా ఈ విధంగా తవ్వారో, ఎంత లోతుగా తవ్వారో చూడండి. నాకు తెలిసి ఈ గుంతనైతే ఈ మధ్య కాలంలోనే తవ్వినట్టు మనకైతే కనిపిస్తుంది. లోపల నీళ్లు కూడా ఊరాయి, ఎందుకంటే చెరువు సమీపంలో ఉంది కాబట్టి. నాకు తెలిసి ఈ గుంతను బంగారు నిధుల కోసం తవ్వినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇలా చూడండి, ఈ మధ్య కాలం జరిపినట్టు మనకు ఆనవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఊదిగడ్డీలని ఈ విధంగా చూడండి. ఇక్కడ వచ్చేసి వాళ్ళు తాగడానికి తెచ్చుకున్న బాటిళ్ళు, వాళ్ళు ఇక్కడ కుంకుమ పూజలు కూడా చేసినట్టు మనకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఈ విగ్రహం వచ్చేసి నాకు తెలిసినంత వరకు వినాయకుడి విగ్రహంగా మనం భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎలుక కూడా మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఈ విగ్రహంలో ఏముందని చెప్పి ఇంత దారుణంగా వీళ్ళు దారుణానికి ఒడిగట్టారు. ఇక్కడ స్వామివారు ఇక్కడ మరియు అదే రాళ్ళను ఇక్కడ కూడా తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. ఈ ఆలయం వచ్చేసి చాలా పురాతన కాలం నుంచి ఈ ఆలయ ప్రాంగణాన్ని చూస్తే మనం అర్థమవుతుంది ఎంత విశాలమైన మండపం ఉందో. ఒకసారి గమనించండి ఈ మండపాన్ని. ఈ ఆలయ మండపం వచ్చేసి దాదాపు 6 స్తంభాల మీద బేస్ అయి ఉంది. ఇలా కూడా ఈ గర్భగుడి ముందర కూడా ఇక్కడ తవ్వకాలు జరిపి ఇక్కడ మళ్ళీ పూడ్చిన ఆనవాళ్ళు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇలా చూడండి, ఈ విగ్రహాలను గమనించండి. సాధారణంగా ఏ గుడికైనా ద్వారపాలకులు అనేవారు ఉంటారు కాబట్టి ఈ శిల్పాలను చెప్పినట్టు మనం గమనించవచ్చు. వామ్మో, ఇలా చూడండి ఫ్రెండ్స్, ఏది ఎక్కడ దేవుడు అనేవాడు ఎక్కడ, ఇక్కడ ఇది ఏ ఆలయం మనకు అంతు చిక్కడం లేదు. ఇక్కడ ఏ విగ్రహం ఉంది, ఇక్కడ స్వామి అనేవారే ఎవరు లేరు. ఈ మరి ఇంత దారుణానికి ఒడికట్టారు. దేవుడు అంటే వాళ్ళకి భయము భక్తి అనేటివి లేనట్టుగా ఉన్నాయి. వాళ్ళకి ఏమి దొరికిందో మరి. ఇటువంటి ఆలయాలు మనం మన తరాలకి, మన ముందు తరాలకి మనం చూపించే విధంగా ఉండాలి. కానీ ఇటువంటి దుర్మార్గులు ఎంత దారుణానికి ఒడికొట్టారో మనం చూడవచ్చు. మొత్తానికైతే ఈ ఆలయం ఏ ఏ స్వామి ఉన్నాడో ఈ ఆలయంలో మనకు అంతు చిక్కకుండా ఈ దుర్మార్గులు దారుణానికైతే మనం పాల్పడ్డారని మనం గమనించవచ్చును. ఇలా చూడండి, ఈ ఆలయం అయితే ఎంతో పురాతన కాలానికి సంబంధించిన విధంగా ఉన్నాయి. పైన యొక్క చిత్రాలను గమనించండి. ఈ యొక్క శృంగారపు భంగిమలు.
పూర్వము మనకు ఇప్పుడంటే మనకు బడులు ఉన్నాయి, పూర్వం బడులు ఉండవు కాబట్టి ఆలయాలను విద్యను అభ్యసించేవారంట. అప్పటి వారికి నేరుగా చెప్తే బాగుండదని చెప్పి ఈ విధంగా చిత్రాలు చెక్కి ఆలయాలపైన వాళ్ళకి తెలియజేస్తారు. ఇంకొక విషయం ఏదంటే, మనం ఆలయంలోకి ప్రవేశించే ముందర ఇటువంటి కామక్రోధాలను బయటనే వదిలి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి ఈ ఒక సూచిక విధంగా మనకు సహాయపడతాయి. పదండి, లోపలికి వెళ్ళి స్వామివారిని చూద్దాము. ఇలా చూడండి, రాతిపైన ఎటువంటి చిత్ర ఆకారాలను మనం మలిచారో ఇవి మనం గమనించండి. ఈ ఆలయం వచ్చేసి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయము. చూడండి, స్వామివారి యొక్క కుంకుమ అభిషేకాలు ఇక్కడ చేసినట్టున్నారు. చాలా జాగ్రత్త, చాలా గమనించండి. ఈ మధ్యకాలంలో ఇక్కడ వచ్చి పూజలు చేసినట్టు మనకు ఆనవాళ్ళు తెలుస్తున్నాయి. ఇలా చూడండి, ఊదిగడ్డలు, ఇక్కడ ప్లేటు, ఇది ఎందుకు తెచ్చారు మరి? స్వామివారికి ఆరతి ఇచ్చేందుకు తెచ్చారేమో. ఈ మధ్యకాలంలో ఎక్కువ అయితే ఈ పూజలు అయితే జరిగినట్టున్నాయి. ఇక్కడ వచ్చి స్వామివారు 20 సంవత్సరాల కింద బయటపడినారు కాబట్టి అప్పుడు ప్రజలు వచ్చేసి స్వామివారికి మొక్కుబడులుగా పూజలు అయితే చేసి ఉన్నట్టు మనకు ఆనవాళ్ళు అయితే తెలుస్తున్నాయి. ఇక్కడ ఈ గూడని, చిన్న చిన్న ఈ గూళ్ళను గమనించండి. ఇవి వచ్చేసి కార్తీక మాసంలో అటువంటప్పుడు ఈ దీపాలు పెట్టడానికి అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ విధంగా నిర్మించడం, ఈ చిన్న చిన్న గుళ్ళు అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఉన్నాయి. ఇవి అయితే గమనించండి. ఈ ఆలయం బయటే మన ధ్వజస్తంభాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా బంగారపు నిధుల కోసం తవ్వకాలు జరిపిన విధంగా మనకు కనిపిస్తుంది. తవ్వకాలు జరిపి ఆ ధ్వజస్తంభాన్ని పక్కన పడేశారు. ఈ రాళ్ళు గమనించండి ఫ్రెండ్స్, ఎంత ఇంత పెద్దగా ఇంత లావుగా ఉన్నాయో. అప్పట్లో ఇటువంటి లావు రాళ్ళను ఏ విధంగా ఎత్తి ఈ విధంగా కట్టారని చెప్పి మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇలా చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ ఆలయాన్ని నిర్మించిన దాత యొక్క పేర్లు కూడా నిర్మించారు. మనకైతే ఇది అంత క్లారిటీగా మనకు కనపడట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం ఈరోజు ఇక్కడ ఈ ఒకే ప్రాంగణంలో మూడు ఆలయాలను మనమైతే దర్శించుకున్నాము. అది ఏ విధంగా అనగా, ఒకటైతే సీతారాముల వారి యొక్క ఆలయము, ఇంకోటి ఆంజనేయ స్వామి వారి ఆలయము. ఆ ఆలయం అయితే మనకి ఏమిటో కూడా తెలియదు, ఎందుకంటే అక్కడ విగ్రహాలు కూడా ఏం లేవు. పద, ఇంకొచ్చి ఇక్కడ వచ్చేసి ఏదో సత్రం ఏదో ఉన్నట్టుంది, వెళ్ళి చూద్దాము. ఇదేందో సత్రంలాగా ఉంది, లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇలా చూడండి, ఇది గమనించండి. ఇది వచ్చేసి దీన్ని అయితే ఆనకాగు అంటారా, ఆనకాగు అంటారంట. పూర్వము రాగి లేదా ఇత్తడి పాత్రలతో ఈ విధంగా ఏర్పాటు చేసి, పూర్వం పెద్ద పెద్ద కుటుంబాలు ఉండేవి కదా, ఇప్పటిలాగా మనం హీటర్లు, ఒకరికి నీళ్లు కాబెట్టు అటువంటి ఉండేవి కాదంట. ఇలాంటి పాత్రలను ఏర్పాటు చేసి దాదాపు ఒక దగ్గర 5 నుంచి 10 మందికి నీళ్లు కాగే విధంగా ఏర్పాటు చేసేవారంట. దీన్ని వచ్చేసి ఆనకాగు అంటారు. ఇలా చూడండి, ఇక్కడ వచ్చేసి కట్టెలు పెట్టి నీళ్లు కాబెట్టుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగినది.
ఓకే, ఇది కూడా చాలా శిథిలావస్థకు చేరుకుంది. ఇక్కడ జనాలు ఎక్కువ లేరు కాబట్టి కంప చెట్లు మొలిచాయి. ఇక్కడ కూడా ఏదో ఉన్నట్టుంది, పదండి వెళ్ళి చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా ఒక సత్రమే. ఇది కూడా చాలా శిథిలావస్థకు చేరుకుంది. మనం లోపలికి వెళ్ళడం ఎందుకు, మనకు సేఫ్టీ కాదని చెప్పి లోపలికైతే వెళ్ళలేదు. చుట్టూ ప్రాంగణాన్ని నించండి. ఈ రాళ్ళు వచ్చేసి దాదాపుగా 4 నుంచి 5 అడుగుల జంపు, ఒక అడుగు దగ్గర దగ్గర మందం అయితే ఉన్నాయి. ఇటువంటి రాళ్ళను ఇప్పుడైతే మనం క్రేన్లు అటువంటి వాటి యంత్రాల సహాయంతో మనం నిర్మించడం జరుగుతుంది. అప్పటి కాలంలో ఎంత బలంగా ఉంటే కానీ మనుషులు ఇటువంటి ఆలయాన్ని నిర్మించడం చాలా కష్టంగా ఉంటుంది, గమనించండి. ఓకే, thanks for watching. మా ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తే ఇలాంటి మరెన్నో పురాతనమైన దేవాలయాలను, కొత్త కొత్త ప్రదేశాలను మేము చూస్తూ మీకు చూపిస్తాము. Okay, bye friends.